హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక ఈరోజు మనం ఈ వీడియోలో మనము ఎప్పుడు ఒకే రకమైన టిఫిన్లు తిని బోరు కొట్టినట్టు ఉంటుంది కదా, ఇక అటువంటప్పుడు కేవలం ఒక కప్పు గోధుమ రవ్వ రెండు ఆలుగడ్డలతోటి మంచి రుచికరమైన టిఫిన్ తయారు చేసుకోవచ్చు. ఇది పొద్దున టిఫిన్ లాగా తినచ్చు, లేదంటే సాయంత్రం పూట snacks లాగా కూడా తినచ్చు. ఇక ఇది చేసుడు కూడా పెద్ద కష్టమేం కాదు, మస్తు అల్కగా చేసుకోవచ్చు, తొందరగా చేసుకోవచ్చు, రుచి అయితే మస్తు మంచిగా ఉంటుంది. ఇక పిల్లలైనా పెద్దవాళ్ళైనా పళ్ళులేని ముసలోళ్ళైనా కూడా మస్తు అల్కగా తినచ్చు. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి తయారు చేసుకొని చూడుర్రి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుడు అయితే మర్చిపోకుర్రి. ఇక ఈ టిఫిన్ తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక కప్పు గోధుమ రవ్వ ఒక మిక్సర్ గ్రైండర్లో వేసుకుంటున్నా. అట్లనే సగం కప్పు పెరుగు, ఒక కప్పు నీళ్ళను కూడా పోసుకొని ఈ గోధుమ రవ్వను మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ పట్టుకుంటున్నా. ఇక గోధుమ రవ్వ గ్రైండ్ పట్టుకున్నాక ఇప్పుడు దీన్ని వేరొక గిన్నెలో వేసుకొని దీని మీద ఒక మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో సగం పావు నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక సన్నగా తరిగిన కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, పావు చెంచా జీలకర్ర, పావు చెంచాడు ఆవాలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మామూలు మంట మీద ఉల్లిపాయల పచ్చిదనం పోయేదాకా ఒక పది పదిహేను సెకండ్ల పాటు వేంపుకోవాలి. ఇక ఉల్లిపాయలు వేగినాక పావు చెంచాడు అల్లం పేస్ట్ వేసుకొని ఈ అల్లం పేస్ట్ను కూడా నూనెలో మంచిగా వేగనీయాలి. ఇక ఉల్లిపాయలు అల్లం పేస్ట్ వేగినాక ఇప్పుడు దీంట్లో పావు చెంచాడు పసుపు, అట్లనే రెండు ఉడికించుకున్న ఆలుగడ్డలను చిన్నగా ముక్కలు కట్ చేసుకొని కడాయిలో వేసుకొని ఒక చెంచాతోటి కానీ లేకుంటే వీడియోలో చూపిస్తున్నట్లు స్మాషర్ తోటి కానీ మెత్తని పేస్ట్ అయ్యేటట్టు ఒత్తుకోవాలి. చూస్తురా వీడియోలో మనకు ఆలుగడ్డ అనేది మెత్తగా పేస్ట్ లాగా తయారవుతుంది కదా, అట్లా ఒత్తుకోవాలి. ఆలుగడ్డను పేస్ట్ లాగా చేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక చెంచాడు కారము, సగం చెంచాడు ధనియాల పొడి, రుచికి సరిపడినంత ఉప్పు, పావు చెంచాడు గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకొని మామూలు మంట మీదనే మళ్ళొక పదిహేను ఇరవై సెకండ్ల పాటు ఈ ఆలుగడ్డను వేగనీయాలి. ఈ ఆలుగడ్డ వేగినాక స్టవ్ బంద్ చేసుకొని ఈ కడాయిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఈ ఆలుగడ్డ పేస్ట్ కొంచెం చల్లారినాక దీంట్లోకి వెళ్ళి కొంచెం పేస్ట్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు చిన్నగా గుండ్రగా ఒత్తుకోవాలి. ఇట్లనే మొత్తం ఆలుగడ్డ పేస్టును చిన్న గుండ్రగా తయారు చేసుకొని పక్కకు పెట్టుకోవాలి.
ఇక మనం గ్రైండర్ పట్టుకున్న గోధుమ రవ్వ నానబెట్టుకుని పది నిమిషాలు అయింది కదా. ఇక ఇప్పుడు దీని మీద మూత తీసి దీంట్లో పావు చెంచాడు ఉప్పు, పావు చెంచాడు బేకింగ్ సోడా వేసుకొని ఇవి మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. చూస్తురా వీడియోలో ఆ గోధుమ రవ్వ పేస్టు బాగా పలసగా లేకుండా బాగా గట్టిగా లేకుండా వీడియోలో చూపిస్తున్నట్లు ఉండాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక పోపు గిన్నె పెట్టుకొని దీంట్లో రెండు చెంచాల నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్నాక ఈ నూనెను పోపు గిన్నె మొత్తం రాసుకోవాలి. రాసుకున్నాక ఆ నూనెను మామూలుగా వేడి చేసుకోవాలి. స్టవ్ మంట కూడా తక్కువ పెట్టుకొని ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ పట్టుకున్న గోధుమ రవ్వ పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ వేసుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం గుండ్రా చేసుకున్న ఆలుగడ్డ పేస్ట్ని పెట్టుకొని దీనిపైన మళ్ళీ గోధుమ రవ్వ పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని తక్కువ మంట మీదనే ఒకవైపు నూనెలో వేగనీయాలి. ఒకవైపు వేగినాక మెల్లగా జాగ్రత్తగా రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపు తిప్పుకున్నాక ఇప్పుడు రెండో వైపు పైన మళ్ళీ కొంచెం నూనె పోసుకోవాలి. నూనె పోసుకొని రెండో వైపు కూడా నూనెలో మంచిగా వేగనీయాలి. ఇక రెండు వైపులా మంచిగా వేగినాక దీన్ని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇంతే, మనకు ప్రొద్దున టిఫిన్ లాగా కానీ సాయంత్రం snacks లాగా కానీ తినడానికి మంచి రుచికరమైన టిఫిన్ తయారైపోయింది. ఇక పిల్లలైనా పెద్దవాళ్ళైనా పళ్ళలేని ముసలోళ్ళైనా కూడా మసాలాగా తినచ్చు. అంత మంచి మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. చూస్తురా వీడియోలో మనం వడపావులు తింటాం కదా, వడపావులు ఎంత రుచిగా ఉంటాయో అంతకంటే మంచి రుచి ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ టిఫిన్ తయారు చేసుకొని చూడుర్రి. మస్తు తొందరగా అవుతుంది, అల్కగా అవుతుంది, రుచి అయితే మామూలుగా ఉండదు, మస్తు ఉంటుంది.